ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS మీడియాకు స్వాగతం.
రేపు జరగబోయే సత్యాగ్రహ దీక్షను, R.కృష్ణయ్య గారి సత్యాగ్రహ దీక్షను, బీసీల కోసం R.కృష్ణయ్య గారి సత్యాగ్రహ దీక్షను, 42% కోసం R.కృష్ణయ్య గారు సత్యాగ్రహ దీక్షను, సత్యాగ్రహ దీక్షను, రేపటి సత్యాగ్రహ దీక్షను, రేపటి సత్యాగ్రహ దీక్షను are Krishna.
BC సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, బీసీల ఉద్యమ నేత, రాజ్యసభ సభ్యులు పెద్దలు R.కృష్ణన్న గారు 25వ తారీఖు నాడు సోమవారం ఉదయం 10 గంటలకు సత్యాగ్రహ దీక్ష తీయడం జరుగుతుంది. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్లు ఇస్తూ ఎన్నికలకు పోవాలనే డిమాండ్తో జరుగుతున్నటువంటి ఆ దీక్షకు నల్గొండ నుంచి పెద్ద ఎత్తున తరలి వెళుతూ ఉన్నాం. ఎందుకంటే ఉన్నటువంటి అప్పుడు 2023లో కామారెడ్డి డిక్లరేషన్ పెద్ద బహిరంగ సభలోనే బీసీలకు డిక్లరేషన్ చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్లు ఉద్యోగ, విద్య, ఆర్థికంగా బీసీలను అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తేనే అని చెప్పలేదు. రాహుల్ గాంధీ కూడా పెద్ద ఎత్తున బహుజనులైనటువంటి బీసీలు 56% ఉన్నటువంటి బీసీలకు ఆర్థికంగా, రాజకీయంగా డెవలప్ గాంధీ ఈ దేశం అభివృద్ధి చెందదు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదని ప్రతి బహిరంగ సభలో చెప్తున్నటువంటి రాహుల్ గాంధీ గారు అదే బీసీలు 2023లో బీసీ ముఖ్యమంత్రి చేస్తామన్న బీజేపీని కూడా మార్చి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చే ముందు పార్లమెంటుకు 2 ఎమ్మెల్యే సీట్లు ఇస్తాం అని చెప్పడం జరిగింది. తీరా ఎన్నికల ముందు గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తాం మేము, ఆ రాష్ట్రం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉన్నటువంటి కార్పొరేషన్లే కానీ, ఎమ్మెల్సీలే కానీ, రాజ్యసభ సభ్యులు కానీ ఉన్నటువంటి వివిధ జడ్పీటీసీలు, ఎంపీపీలు, జడ్పీ చైర్మన్లు పోస్టులు బీసీలకు అధికంగా ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మటే ఉన్నటువంటి కార్పొరేషన్లో ఒకే వర్గానికి అగ్రవర్ణాలకు 60% పైగా నింపడం జరిగింది. ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ బీసీలకు 42% ఇవ్వాల్సిన మంత్రివర్గంలో కానీ ఆర్థికంగా డెవలప్మెంట్లో కానీ ఏ విషయంలో ఇవ్వడం లేదు. కేవలం అసెంబ్లీలో 42% రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పి చట్టం చేసి దాన్ని అమెండ్మెంట్ చేసి కేవలం రాష్ట్రపతికి పంపించడం జరిగింది. దానిలో పెండింగ్ ఉంది. మేము 42% రిజర్వేషన్లు ఇవ్వలేము, పార్టీ తరఫున ఇస్తామని చెప్పడం జరిగింది. అది రాజకీయ ప్రక్రియ గానే కాదు, అది వ్యక్తిగత ఎజెండా. దాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి బీసీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ దొంగ నాటకాలు ఎన్ని రోజులు ఉండవు. ఉన్నటువంటి సత్యాగ్రహ దీక్షని విజయవంతం చేయాలని బీసీలకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నల్గొండ జిల్లా బీసీ సంక్షేమ సంఘం పక్షాన.
నల్లగొండ జిల్లా ఆధ్వర్యంలో యావత్ బీసీలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవనీయులు పెద్దలు పూజ్యులు బీసీల దళపతి అయిన గౌరవ పెద్దలు R.కృష్ణయ్య గారు రేపు ఇందిరా పార్క్ దగ్గర ఇవాళ సత్యాగ్రహ దీక్షని రేపు ఉదయం 10 గంటల నుండి రాత్రి వరకు సత్యాగ్రహ దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది. ఈ దీక్షకి బీసీలు ఉవ్వెత్తున హాజరై విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క బీసీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇవాళ జనాభాలో దామాషా ప్రకారం బీసీలకు రావాల్సిన వాటానే మేము అడుగుతా ఉన్నాం. ఏ అగ్ర కులాలకు కానీ ఎస్సీ ఎస్టీ సోదరులు మైనార్టీ సోదరులకే కానీ ఎక్కడ కూడా అన్యాయం చేసి మాకు ఏమనట్లేదు. భారతదేశంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలు తమ వంతు జిఎస్టీ కానీ రోడ్డు పనులు కానీ రోడ్డు ట్యాక్సీలు కానీ అనేక ట్యాక్సీలు చెల్లిస్తున్న బీసీలకు కూడా రాజకీయంగా సరైన వాటా రావాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో ఉన్నప్పుడు గౌరవ పిసిసిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకే ఇవాళ అసెంబ్లీలో ఏదో చట్టం చేస్తా ఉన్నాం, బీసీలకు మా పార్టీ పరంగా ఇస్తామని చెబుతా ఉన్నారు. అట్లా కాదు, మేము అడిగేది ఏంటంటే మాకు రావాల్సిన వాటా స్థానిక సంస్థలనే కాదు, రాబోయే రోజుల్లో మేము అసెంబ్లీ పార్లమెంట్ లో కూడా బీసీ బిల్లు పెట్టాలి. బీసీ బిల్లు పెట్టి ఖచ్చితంగా మాకు పాస్ చేసి మాకు రావాల్సిన వాటా అసెంబ్లీ పార్లమెంట్ లో కూడా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతున్న R.కృష్ణయ్య గారి సత్యాగ్రహ దీక్షని విజయవంతం చేయాలని చెప్పి యావత్ తెలంగాణలో ఉన్న బీసీ బడుగు బలహీన వర్గాలందరినీ విజ్ఞప్తి. ఉమ్మడి నల్లగొండ జిల్లా నుండి ఇవాళ స్వచ్ఛందంగా సుమారు 1000 నుంచి 2000 మంది వరకు ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మాజీ శాసనసభ్యులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ ప్రజా ప్రతినిధులందరూ కూడా గొప్ప భారీగా హాజరై గౌరవనీయులు పెద్దలు R.కృష్ణయ్య గారికి ఘనంగా మద్దతు తెలియజేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రేపు హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద R.కృష్ణయ్య ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు. నల్గొండ నుంచి పెద్ద ఎత్తున బీసీలు తరలి వచ్చి వారి యొక్క దీక్షకు మద్దతు తెలపాలని చెప్పేసి, మనకి ఇస్తానటువంటి 42% రిజర్వేషన్లు చట్టపరంగా ఇవ్వాలి. ఏదో పార్టీ పరంగా ఇస్తే వాళ్ళు రేపు మళ్ళీ ఇండిపెండెంట్ గా మళ్ళీ అగ్రవర్ణాలు నిలబడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి మాట ప్రకారం నిలబడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము మా బీసీ సంక్షేమ సంఘం దుడుకు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో రేపు నల్లగొండ నుంచి పెద్ద ఎత్తున ఆ R.కృష్ణ గారి దీక్షకు మద్దతుగా తరలి వెళ్తున్నాము. బీసీ సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఇక్కడి నుంచి భారీగా తరలి వచ్చి ఆ యొక్క దీక్షను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.